Hi friends, Janasena అధినేత pavan kalyan పిఠాపురంలో పోటీ చేస్తున్నారు. Andhra Pradesh లో పిఠాపురంలో pavan kalyan కు ఇల్లు ఫ్రీగా ఇచ్చారట. అన్ని free free free, all free, that is PK fans అంటున్నారు pavan kalyan అభిమానులు. అందరి హీరోలకు అభిమానులు ఉంటే pavan kalyan కి భక్తులు ఉంటారు. ఆ భక్తిని లెక్కించాలంటే ఎక్కాలు సరిపోవు. ఆ భక్తిని కొంతమంది అభిమానం అంటారు, ఇంకొంతమంది పిచ్చి అని అంటారు. pavan kalyan ఫ్యాన్స్ అయితే మాత్రం పీకేని దేవుడిగానే భావిస్తుంటారు, పూజిస్తుంటారు. pavan kalyan పొలిటికల్ గా సక్సెస్ కాలేకపోయినా నటుడిగా మాత్రం సూపర్ సక్సెస్. హిట్లు ఫ్లాప్లు పక్కన పెడితే అందరి హీరోలకు ఫ్యాన్స్ ఉంటారు. కానీ pavan kalyan మాత్రం భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారట అభిమానులు. తమ అభిమాన నాయకుడి కోసం గుడి కట్టడానికి రెడీగా ఉన్న పిచ్చ ఫ్యాన్స్ ఆయన ఉండటానికి ఇల్లు ఇవ్వడానికి సందేహిస్తారా? పైగా pavan kalyan Andhra Pradesh లో పిఠాపురంలో పోటీ చేస్తుండటంతో పిఠాపురాన్ని స్వస్థలంగా మార్చుకుంటానని ప్రకటించేశారు కూడా. దానిలో భాగంగా గొల్లప్రోలు మండలం చేబ్రోలులో నివాసాన్ని ఏర్పాటు చేసుకుని పాలు కూడా పొంగించేశారట. అయితే pavan kalyan నివాసం ఉంటున్న ఆ విశాలమైన నాలుగంతస్తుల భవనం pavan kalyan వీరాభిమాని ఓదూరి నాగేశ్వరరావుదట. గొల్లప్రోలు మండలం చేబ్రోలు బైపాస్ రోడ్డు పక్కన పంట పొలాల్లో ఈ ఇల్లు ఉండగా ప్రస్తుతం pavan kalyan ఇదే ఇంట్లో ఉంటున్నారు. కాగా ఈ ఇల్లు pavan kalyan కోసం ఉచితంగా ఇచ్చారట పవన్ అభిమాని ఓదూరి నాగేశ్వరరావు. అయితే pavan kalyan తన ఇంట్లో ఉండటంపై సంతోషం వ్యక్తం చేస్తూ ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు నాగేశ్వరరావు. ఈ ఇల్లు మొత్తం అరెకరంలో ఉంటుంది. దాదాపు 75 సెంట్లు ఉంటుంది. ఈ ఇల్లు ఇంత పెద్దగా నిర్మించడానికి కారణం ఏంటంటే సాఫ్ట్వేర్ కంపెనీకి అనువుగా నివాసానికి బాగుంటుందని చెప్పి ఇక్కడ నిర్మించాం. అయితే pavan kalyan సార్ ఎప్పుడైతే ఇల్లు కోసం చూస్తున్నారని తెలిసిందో మేము సార్ దృష్టిలో పెట్టాం. ఆయన తన టీంని పంపించారు. వాళ్ళ టీం వచ్చి చూసుకున్నారు. అంతా నచ్చింది వారికి. ఆయన pitapuram వచ్చారు. కాబట్టి మా వంతుగా ఏదైనా చేయాలని చెప్పి అనుకున్నాం. pavan kalyan సార్ ఎన్ని రోజులు ఉంటారో అన్ని రోజులు ఫ్రీగా ఉండొచ్చు, అంతా ఆయన ఇష్టం, ఆయన ఎన్నాళ్ళు ఉన్నా ఉచితంగానే ఇస్తాం అంటూ చెప్పుకొచ్చారు పవన్ ఇంటి యజమాని Oduri Nageswararao. Thank you so much friends. Like, share, subscribe Beeram TV.